ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం ముగిసింది. ప్రస్తుతం నిశ్శబ్ద యుద్ధం కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లోకి వచ్చింది. ఇక ఇదే సమయంలో జూన్ 1వ తేదీన ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఉంటుందని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 లోక్సభ స్థానాలకి మే 13న జరగనున్నటువంటి పోలింగ్కి అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టు ఆయన తెలిపారు. ఇక ఇదే సమయంలో రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు పట్టుబడిన నగదు వివరాలను వెల్లడించారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో పట్టుబడిన నగదు కంటే ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ నగదు పట్టుబడడం ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో కేవలం లోక్సభలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు రెండూ కొనసాగుతున్నాయి. ఏపీలో రాజకీయ పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈసారి ఎన్నికలు మార్చి 16న ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు 269 కోట్ల రూపాయల నగదు, నగలు, మద్యం, ఉచితాలు తదితరులు పట్టుబడినట్లు ఆంధ్రప్రదేశ్ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అయితే రాష్ట్రంలో గత ఎన్నికల సమయంలో 216 కోట్ల నగదు, నగలు, మద్యం, ఉచితాలు పట్టుబడినట్లుగా ఈసీ ప్రకటించింది. 2014 ఎన్నికల నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికల సందర్భంగా పట్టుబడుతున్న నగదు పెరుగుతూనే వస్తుంది. ఇదిలా ఉంటే పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కేవలం లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల సందర్భంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నాటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికల ప్రక్రియలో భాగంగా సుమారు 320 కోట్ల రూపాయల నగదు, నగలు, మద్యం, ఉచితాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల వేళ నియోజకవర్గానికి 75 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఖర్చు పెడుతున్న ధన ప్రవాహం జోరుగా సాగుతోందని రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ నడుస్తోంది. తెలంగాణ రాష్ట్రం కంటే ఏపీలో తక్కువ మొత్తంలో నగదు పట్టుబడడం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.